అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. పాలు ప్రతి ఒక్కరూ వాడతారు కదా. ఏ పాలు వాడతారు? ఆవు నుంచి వస్తే ఆవు పాలు అంటారు, గేదె నుంచి వస్తే గేదె పాలు, మేక నుంచి వస్తే మేక పాలు, గాడిద నుంచి వస్తే గాడిద పాలు. ఈ ప్యాకెట్ పాలు ఏంటండి? ప్యాకెట్ నుంచి వస్తే ప్యాకెట్ పాలు అనొచ్చా? తెలియదు నాకు, ఈ లాజిక్ నాకు తెలియదు. ప్యాకెట్లో వచ్చేటువంటి పాలను ప్యాకెట్ పాలు అందాం, లేకపోతే వాటిలో పాలు నిజంగా ఎంతవరకు ఉంటాయి, దాంట్లో ఎన్ని రకాల కెమికల్స్ ఉన్నాయో మీకు తెలుసా? సరే, దాని గురించి నేను మాట్లాడట్లేదు. మనం ఎంతోమంది వీడియోలు, పాత వీడియోలు ఉన్నాయి చూడండి. కనీసం 22 రకాల కెమికల్స్ దాంట్లో ఉంటున్నాయి ఆ పాల ప్యాకెట్లు. దాన్ని మనం అలా యాక్చువల్ చెప్పాలంటే అవి పాశ్చరైజ్డ్ milk డైరెక్ట్ తాగొచ్చు. దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ వేడి చేస్తున్నాం, ఇంకాస్త ఈజీగా ఇంకాస్త కెమికలైజ్ చేస్తున్నాం దాన్ని. మనం తీసుకోవడం కాకుండా చిన్న పిల్లలకు కూడా పెడుతున్నాం. రెండేళ్ళు కాగానే పాలు ఇచ్చేస్తున్నాం. సరే, ఇంకా వదిలేయండి, దాని గురించి మనం డీప్ వెళ్ళదలుచుకోలేదు. వాటికన్నా కూడా జంతువు నుంచి డైరెక్ట్ తీసుకున్న పాలు చాలా శ్రేష్టం. అన్నిటికన్నా ముఖ్యం మనకు శాస్త్రాల్లో పురాణాల్లో కూడా చెప్పగలిగింది ఆవు పాలు. ఆవు పాలు శ్రేష్టం. చాలా తల్లి పాల తర్వాత శ్రేష్టమైన పాలు ఆవు పాలు అంటారు. ఈ ఆవు పాలు ఇంకా ఎక్కడికి వెళ్ళాలి సార్, ఏం చేయాలి సార్, ఏడ తెచ్చుకో అవన్నీ నేను చెప్పను. ఆవు పాలు మంచివి. మీకు health కాన్షియస్ ఉంటే, నిజంగా హెల్తీగా ఉండాలంటే వెళ్ళి తెచ్చుకోండి ఎక్కడికి వెళ్ళి. ఓకే, ఇంట్లో టీవీ కొనుక్కునే దానికన్నా ఒక 50,000 పెట్టి టీవీ కొనుక్కుందాం, ఒక ఆవును కొనుక్కోండి చాలు. ఇది health ఇస్తుంది, అదన్నా health బాగుంటుంది. 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనడానికైతే మీకు డబ్బులు వస్తాయి కదా, ఆ 1,00,000 రూపాయలు పెట్టి 2 ఆవులు కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? సరే, ప్రాక్టికల్ థింగ్స్ అది మీరు చూసుకోండి, నేను చెప్పట్లేదు. ఈ ఆవు పాలు తీసుకుంటే మన బాడీలో చాలా సిస్టమ్స్ అనేటివి ఇన్వాల్వ్ అవుతాయి. First of all digestive system అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మీకు ఈ లివర్ యాక్టివ్గా తయారవుతుంది. ఫ్యాటీ లివర్ అనేటువంటి ప్రాబ్లం అస్సలు రాదు. ఒకప్పుడు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అని వచ్చేది, తీసుకునే వాళ్ళకి నాన్ ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అని ఉండేది. అంటే ఇప్పుడు ఆల్కహాల్ కన్నా కూడా నాన్ ఆల్కహాల్కి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనం తీసుకున్న పాలు అవి ప్యాకెట్లో వచ్చే పాలు తీసుకుంటున్నాం కాబట్టి మీ లివర్ డ్యామేజ్ అయిపోతుంది. సీకేడీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఎందుకు వస్తున్నాయి? ఒక మందు తాగం, సిగరెట్లు లేవు, పాన్ లేవు, గుట్కా లేవు, హెల్దీ లైఫ్ స్టైల్ అని మనం అనుకుంటాం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తాం, ఇన్ని చేస్తూ స్ట్రెస్లు లేవు, ఏమి లేవు. అయినా కానీ కిడ్నీలు ఎందుకు పోతున్నాయి? పాలు, ఈ ప్యాకెట్ పాలు, ప్యాకెట్ నుంచి వచ్చేటువంటి పాలు మంచిదని చెప్పి జిమ్కి వెళ్ళే ముందు గ్లాసు, జిమ్ నుంచి వచ్చేదో గ్లాసు, దాంతోనే పన్నీరు, రకరకాలు చేస్తున్నాం. అంత కెమికల్ బేస్డ్ తీసుకుంటున్నాం. మన health అనేది స్పాయిల్ అయిపోతూనే ఉంది. కానీ యాక్చువల్ ఆవు పాలు అలా జరగదు. ఆవు పాలు మీరు వాడితే మీ ఫ్యాటీ లివర్ క్లియర్ అయిపోతుంది. కిడ్నీల్లో ఆల్కలైన్ స్టోర్స్ అనేటివి బాగా పెరుగుతాయి.
మీ మజిల్స్, నర్వ్స్ అనేటివి యాక్టివ్. నర్వ్స్ మీద మైలిన్ షీత్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అదొక లేయర్. అంటే ఇప్పుడు కరెంట్ తెక్క పైన షీత్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అది బై బర్తే వస్తుంది, మనతో పాటే పెరుగుతుంది. అది డ్యామేజ్ అయితే ఇంక రాదు. ఈ ఆవు పాలు తీసుకోవడం వల్ల మీకు ఆ మైలిన్ షీత్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ లంబా స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్లో బయటకు వచ్చి నరువు ప్రెస్ అయిపోయి డ్యామేజ్ అయిపోయి పెరాలసిస్ స్టేజెస్ వస్తుంటాయి కదా, అటువంటి రాకుండా ఆపోయేటువంటి కెపాసిటీ దాంట్లో ఉంటుంది. ఈ రోజుల్లో బాగా వింటున్నటువంటి కేసు ఇన్ఫెర్టిలిటీ. అంటే అన్నీ బాగానే ఉంటాయి, అన్ని హార్మోన్ టెస్టులు బాగానే ఉంటాయి, హెల్దీగా ఉంటారు, కానీ పిల్లలు పుట్టరు. అటు వైఫ్ హస్బెండ్ ఇద్దరు బాగానే ఉంటారు. ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే ఇది ధాతు, ఈ ధాతు పుష్టి అనేది ఉండదు. ఉంటుంది పేరుకి అక్కడ శుక్రకణాలు ఉంటాయి, అండాలు ఉంటాయి, అంతే తప్ప అవి అప్ టు మార్క్ ఉండవు. ఫలదీకరణ చెందేది మీకు చెప్తుంటారు కదా డాక్టర్లు, మీకు ఉంది ఎగ్ ఉంది కానీ అప్ టు మార్క్ లేదు, మూమెంట్ లేదు, శుక్రకణాలు ఉన్నాయి కానీ మూవ్ కావట్లేదు, ఏవో దానికి ఏదో చెప్తున్నా, ఆ హార్మోన్ ఈ హార్మోన్ కాదు, ఏమీ కాదు. శుక్రం, ఈ వీటికి ధాతుస్ కావాలి. ఆ ధాతు పుష్టి అనేది కేవలం ఆవు పాలతోనే వస్తుంది. ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఫైబ్రాయిడ్ యూట్రస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఆపుతుంది. అలాగే వీర్య కణాలని యాక్టివ్గా చేస్తుంది. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని చెప్పి ప్రాబ్లం వస్తుంది తొందరగా, అర్లీ ఎజాక్యులేషన్ ప్రాబ్లమ్, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదంటే ఆవు పాలే తాగాలి. అలాగే మీ లంగ్స్ లోపల ఫ్లమ్ డిపాజిట్ కాకుండా చూసి ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఆవు పాలే తాగాలి. ఈ వాతం, బాడీలో వాతం ఎక్కువైపోయి ఈ కీళ్ళ వాతంగా మారడము, ప్లస్ లేదా కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్గా కన్వర్ట్ కాకుండా ఉండాలి. అంతేందుకండి, సింపుల్ క్యాన్సర్ ప్రాబ్లం రాకుండా ఉంటే ప్యూర్ cow milk తాగండి. మీ ఫ్యామిలీలో ఆల్రెడీ క్యాన్సర్కి సంబంధించి ముఖ్యంగా ఏమీ లేకపోయినా కానీ ఈ రోజుల్లో బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తున్నాయి, బ్రెస్ట్లో గడ్డలు లాంటివి తయారు కావడం ఇటువంటివి జరుగుతున్నాయి కదా. ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆవు పాలే తాగాలి. ఎక్కడన్నా సరే తెచ్చుకొని ఆవు పాలు తాగితే చాలా చాలా శ్రేష్టం. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటిది రాదు. ఆవు పాలు తాగే వాళ్ళకి అసలు sugar అనేది రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీలో ఉన్నప్పటికీ కూడా మీరు రెగ్యులర్గా ఆవు పాలు తాగండి, ఏమి చేయక్కర్లేదు, sugar రాదు. ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ అనేది వాటి గురించి అసలు మర్చిపోవచ్చు మీరు. అంటే ఇంకా ఆవు పాలు కాకుండా దాంట్లో ఏదో దరిద్రాలు, చక్కెరలు వేయడాలు, బెల్లాలు వేయడాలు, ఇంకా ఏదో క్రీములు వేసుకోవడాలు, ఈ దరిద్రాలు చేసేటప్పుడు ఒరిజినల్ ఆవు పాలు ప్యూర్గా తాగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అసలు ఫేస్ నిగనిగ మెరిచిపోతూ ఉంటుంది. అసలు మీ స్కిన్ గురించి, హెయిర్ గురించి, దాని గురించి చెప్పక్కర్లేదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది ఆవు పాలు. కాబట్టి ఎంత కష్టమైనా సరే మీరు ఆవు పాలే తీసుకుంటే ఆవు పాలు తీసుకోండి, లేకపోతే అసలు పాలు తీసుకోపోయినా నష్టం లేదు, ఎటువంటి నష్టం లేదు, తీసుకుంటేనే నష్టం. కాబట్టి ఆవు పాలే తాగాలి కదా. ఆవు పాలకు రెడీ అవుతున్నారా? ఆగండి, ఆగండి, ఆగండి. అన్ని ఆవులు ఒకటే కాదు, గుర్తుపెట్టుకోండి. మెరిసేదంతా బంగారం కాదు, తెల్లని వల్లి పావు కాదని, తెల్లని వల్లి పాలు కాదని చెప్పి ఒక సామెత ఉంది తెలుసా?
ఇక్కడ మీరు ఏ ఆవు పాలు తాగుతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఆవులు కూడా రకాలు ఉంటాయి. అది ఏంటి, దాని లక్షణాలు ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకేనా? చాలా పెద్దది అయిపోద్ది ఇప్పటికే. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, సరేనా? Keep watch. నమస్తే.